ఓం నమో స్త్రీ మాత్రే నమో నమ ఏకం దిగ్బంధన మంత్రం శత్రు మనం దండనం ఆహాయాళకర్షణం ఏక మూల ఏక బలి బలిహర్షణం ఘర్షణ మూలా ఆహయాణం నరవళియంత్రం రక్తం సమర్పం వరణం మాత్రే రక్తం సమర్పం వరణం మాత్రే సర్వం మూలం నరవళి యంత్రం నేత్రం ఘర్షణం శత్రు ఏకదాడి మాణ మంత్రం మీరు శత్రు గర్జించి మరణించేలా చేయాలనుకుంటే నన్ను సంప్రదించండి అమ్మా మీకు సంపూర్ణంగా విముక్తి పని అవ్వడం మాత్రం జరుగుతుంది మూలం దండనం నరవలి యంత్రం నక్షత్ర వారణం శత్రు ఏకదాడి మాణం స్తంభవించేలాగా చేయడం జరుగుతుంది ఇంట్లో శత్రు సమస్య ఉంటే ఫోన్ చేయండి ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి ఇంట్లో ఉన్న సమస్య ఫోన్ చేయండి స్త్రీ పురుష వశీకరణ సమస్య ఉన్నా ఫోన్ చేయండి మీకు పరిపూర్ణంగా పని అవ్వడం మాత్రం జరుగుతుంది గురువులను సంప్రదించండి నమో స్త్రీ మాత్రం